ఈరోజు పొనుగోడు గ్రామ పంచాయతీలో సర్పంచ్ ఎలక్షన్లు హోరాహోరీగా ప్రచారం అయితే ముగిసింది. సో ఈరోజు ఇక్కడికి పొనుగోడు గ్రామ పంచాయతీకి రావడం జరిగింది. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ తరఫున విచిత్రమైన విషయం ఏంటంటే అధికార పార్టీ నుంచి కంటే బీఆర్ఎస్ పార్టీ నుంచే ఎక్కువ పోటీదారులు ఉన్నారు. సో దీన్ని బట్టి అర్థమవుతుంది ఇక్కడ ఎంత పోటీ ఉందనేది. సో ఈ రోజు నేను బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఎల్లావుల లొట్ట వెంకన్న గారు బీఆర్ఎస్ పార్టీ నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నారు. సో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే. నమస్తే.
అన్న, ఇప్పుడు మామూలుగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎక్కడైనా అధికార పార్టీ నుంచి ఎక్కువ పోటీ ఉంటది. నేనంటే నేను సరే అధికారం పైన ఉంది కదా అని చెప్పేసి. ఇక్కడ ఏందన్నా విచిత్రంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎక్కువ పోటీ ఉంది మీకు?
అంటే జనాభిమానం ఉన్నోళ్ళు మేము గెలవాలి, మేము గెలవాలి, మేము సర్పంచ్ కావాలి మా అనేది నిదానం ఉంది కాబట్టి పోటీ చేసిర్రు అందరూ. అధికార పార్టీ ఉన్నా కానీ ప్రజల మీద నమ్మకం ఉంది, ప్రజాభిమానం ఉన్న వ్యక్తులం కాబట్టి పోటీ చేసిన ముగ్గురం కూడా.
సో మీకు ఎలాంటి ఇన్ని రోజులు ప్రచారం చేసిర్రు కదన్నా, ఎలాంటి స్పందన వచ్చింది ప్రజల నుంచి మీకు?
ప్రజలు మంచి స్పందన ఉంది, ప్రజలు ఆలోచించే శక్తి ఉంది కాబట్టి పొనుగోడు గ్రామం ప్రజలు చైతన్యవంతులు. వాళ్ళు ఏ నిర్ణయం అయినా మంచి నిర్ణయమే తీసుకుంటారు, మంచి చేసే వ్యక్తినే కోరుకుంటారు. వాళ్ళు పొనుగోడు ఎవరు 5 సంవత్సరాల అభివృద్ధి పదవులు నడిపించి ఇదివరకున్న ప్రజాప్రతినిధులు చేసిన ఏ పార్టీ నుంచి చేసిన ప్రజాప్రతినిధులు కూడా గతంలో ఉన్న ప్రజాప్రతినిధుల కంటే మంచిగా చేస్తాడు అనే నమ్మకం ఉంచిన మంచి చేస్తాడనే వ్యక్తినే ఎన్నుకుంటారని నేను కోరుతున్నా.
చెప్పండి.
మేము కూడా ఇప్పుడు టిఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డందుకు నాకు కూడా వాళ్ళు ఇచ్చిన స్పందన చూస్తే నేను గెలుస్తాం అనే నమ్మకం ఉంది. నేను గెలిచిన తర్వాత కూడా మంచి అభివృద్ధి పదంలో నడిపిస్తానని వాళ్ళ నమ్మకాన్ని మమ్ము చేయకోకుండా వాళ్ళ ప్రజల కింద ఒక సైనికుని లెక్కనే ఒక మామూలు సామాన్య మనిషిగానే సేవ చేస్తానని, ఎలాంటి కులమత భేదాలు రెచ్చగొట్టి, కులమతాలను రెచ్చగొట్టి, కులమత విషయాలు రెచ్చగొట్టి, కుల ధనిక ధనక వర్గం అని కుల తారతమ్యం లేకుండా అందరూ మా కుటుంబ సభ్యులు లెక్కనే అందరూ మనోళ్ళనే చూసుకుంటానని నేను అనుకుంటున్నా. ఆ నమ్మకం ఉంది కాబట్టి నన్ను వాళ్ళు భారీ మెజార్టీతోటి గెలిపించి నన్ను 17వ తారీఖు సాయంత్రం 6 గంటలు ప్రమాణ స్వీకారం చేయిస్తారని నేను అనుకుంటున్నా.
అంటే ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ముగ్గురు నామినేషన్ వేసారు కదన్నా, మీరు పోటీ బీఆర్ఎస్ పార్టీ నుంచే ఉంటుంది అనుకుంటారా లేకపోతే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నుంచి పోటీ ఉంది అనుకుంటారా?
అందరికీ గట్టిగా ఉంటది. ముగ్గురికి హోరాహోరి, నలుగురికి ఉన్న అభ్యర్థులు కూడా హోరాహోరిగా ఉంటది. అటు ఇటు అధికార పార్టీ నుంచి కానీ ఇటు టిఆర్ఎస్ పార్టీ నుంచి కానీ హోరాహోరిగా ఉంటది. ఎవరు బలం తక్కువ వేయకూడదు, ఎవరి బలాలు వాళ్ళే అందరూ పోటీ చేస్తే గెలుస్తామనే, మరి లాస్ట్కి విజయం ఎవరి వైపు ఆ ప్రజలు ఓరిస్తారు అనేది వేచి చూడాలి. ఇంకా మరలా ఇప్పుడు 24 గంటలు తేలబోతుంది ఆ ఫలితం. ప్రజల చేతిలో ఉంది. ప్రజలు ఏ తీర్పు ఇస్తే ఆ తీర్పు చేస్తా వహిస్తాం.
సో ప్రధానంగా ఇప్పుడు మీ ఊర్లో, మీ పొనుగోడు ఊర్లో ప్రధానంగా ఉన్న సమస్య ఏంటన్నా, ఒకవేళ మీరు గ్రామ సర్పంచ్గా గెలిచిన తర్వాత మొట్టమొదటిగా ఇది చేయాలనుకున్న ఆలోచన ఏముందన్న మీకు? ఏం చేద్దాం అనుకుంటున్నారు సర్పంచ్గా గెలవగానే?
నేను గెలిచిన తర్వాత నా 5 సంవత్సరాల శాలరీ పేద విద్యార్థులకు పంచుతా ఫస్ట్. ఎందుకంటే అంబేద్కర్ మొన్న వర్ధంతి రోజు నన్ను ఆహ్వానించారు వాళ్ళందరూ. పోతే ఆ రోజున ఆయన దగ్గర నేను ఒక మాట మనసులో అనుకున్నా, ఇప్పుడు మీ ముందు మీడియా వచ్చింది కాబట్టి చెప్తున్నా. ఖచ్చితంగా ఈ 60 నెలల్లో ఒక్కరోజు శాలరీ కూడా నాకు ఉంచుకోకోకుండా పడంగానే పేద విద్యార్థులు ఎవరో చూసి లాటర్ పద్ధతిలో ఆ విగ్రహం దగ్గర ప్రజల సమక్షంలో ఇచ్చేస్తా నా శాలరీ, 60 నెలల శాలరీ ఫస్ట్.
సో ఇంకా ప్రధానంగా చూసుకున్నట్టయితే ఇప్పుడు మామూలుగా డబ్బులు ఎవరు ఎక్కువ ఇస్తే వాళ్ళు ఓట్లు వేస్తారనే ఆ ఆలోచనలో చాలా ఊర్లలో జరుగుతుంది. మరి మీ ఊర్లో డబ్బుల పోటీ ఏమన్నా ఉందా?
డబ్బుల పోటీ ఉంది. మేము పోయి ఇస్తుంటే తీసుకోకుండా ఎవరు ఉండరండి. వాళ్ళు పంచుతులే, ఇప్పుడు వాళ్ళు అడుగుతులే. ఇవి ఇప్పుడు ప్రజాభిమానం లేనోళ్ళు ధనబలంతో గెలవాలని ముందుకొస్తుర్రు. ధనబలం పనిచేయదు. ప్రజల అభిమానం మీద ధనబలం అయితే పనిచేయదు. ఎప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఆ కోరిక, ఆ ఆలోచన అభ్యర్థులు అనే వాళ్ళు విరమించుకోవాలి.
సో ఇంకోటన్నా, రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా. సో బీఆర్ఎస్ పార్టీ నుంచి పోటీ చేస్తారు. జనరల్గా కాంగ్రెస్ పార్టీలో ఏమంటున్నారంటే, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారం ఉంది కాబట్టి మాకు నిధులు దండిగా వస్తాయి, మేము డెవలప్మెంట్ చేస్తాం, మరి టీఆర్ఎస్ వాళ్ళకు ఓటేసి ఏం లాభం అని అంటున్నారు.
ఒకటి సార్, రెండు ఇప్పుడు నడిచి 2 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీ అయిపోయింది, కతిమది ఉంది. ఇప్పుడు అభివృద్ధి ఏం చేసింది అనేది ప్రజలకు తెలుసు. నెక్స్ట్ ఏం చేస్తుంది అనేదో వాళ్ళకు తెలుసు. కేంద్రం నిధులు ఆగవు, ఏ నిధులు ఆగవు. చేసేని బుద్ధులుంటే ఎక్కడన్నా ఏ నిధులతోటైనా అభివృద్ధి చేస్తాడు. ఇప్పుడు ఉన్నటువంటి అధికార పార్టీ మంత్రి గారు ఆయన ఇప్పుడు మంచివాడు అనుకుంటే ఆయన కాడిపోయి నిధులు అడుక్కోవచ్చు, తెచ్చుకోవచ్చు అండి. అతను కూడా అభివృద్ధిలో మొదట అడుగు వేస్తాడు కాబట్టి, సర్పంచ్ కాబట్టి చేసే వ్యక్తికి అయితే అతను కూడా నిధులు ఇస్తాడని నేను అనుకుంటున్నా.
ఈ సందర్భంగా జనరల్ గా గెలవగానే చాలా మంది అధికార పార్టీలకు పోదామని ట్రై చేస్తారు సర్పంచులు. సో మీరు సర్పంచ్ గా గెలిచిన తర్వాత బీఆర్ఎస్ పార్టీలోనే కొనసాగుతారా, కాంగ్రెస్ పార్టీలోకి ఏమైనా పోయే ఛాన్స్ ఉందంటారా?
అది ఇప్పుడు అది చెప్పే పరిస్థితి కాదు. ఎందుకు పోతాం, మా పార్టీ గెలిచినప్పుడు మా పార్టీలోనే ఉంటాం అంతే.
సో లాస్ట్ అండ్ ఫైనల్ గానా మీ ఊరి గ్రామ ప్రజలకు మీరేం చెప్పదలుచు?
గ్రామ సర్పంచ్గా పోటీ చేసి గెలుపొందిన తర్వాత ఈ ఊరు మండల స్థాయి కానీ, నియోజకవర్గ స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, రాష్ట్ర స్థాయిలో ఒక గుర్తింపు తెచ్చే ఊరుగా, ఒక ఉత్తమ అవార్డుగా, ఉత్తమ గ్రామ పంచాయతీగా, ఉత్తమ సర్పంచ్గా నేను పోవాలని కోరుకుంటున్నా, అవార్డు అందుకోవాలని కోరుకుంటున్నా.
ఓకే అన్న, thank you so much and all the best.